Welcome back to my channel. ఇక ఇవాల్టి ఎపిసోడ్లోకి వెళ్తే మహాలక్ష్మి ఆఫీస్కి వస్తుంది. తన క్యాబిన్లోకి వెళ్ళి చూస్తే తన సీట్లో అక్కడ సీత కూర్చొని ఉంటుంది. ఏయ్, నిన్ను ఆఫీస్కి రావద్దని చెప్పాను కదే అని గట్టిగా మహాలక్ష్మి అడిగేసరికి, నువ్వు చెబితే నేను వింటానా అత్తా? అసలు నీకంటే ముందే నేను బయలుదేరి ఆఫీస్కొచ్చా అని సీత అంటుంది. ఎంత పొగరే నీకు, నా మాట కాదని నువ్వు ఆఫీస్కి వస్తావా? నాతో అసలే పందెం వేసి ఇంటా బయట నా పరువు తీసేసింది చాలక ఇంకా నన్ను ఇక్కడ ఆఫీస్కొచ్చి కూడా ఇబ్బంది పెడతావా అని సీత గొంతు పట్టుకొని నులుముతూ ఉంటుంది మహాలక్ష్మి. అత్తయ్య వదలండి, అత్తయ్య వదలండి, అత్తయ్య వదలండి అని సీత అరుస్తూ ఉంటుంది. నా చైర్లోనే కూర్చుంటావే, నిన్ను చంపేస్తానే, నిన్ను వదలనే, అసలు ఈరోజు చంపేస్తా అని మహాలక్ష్మి కోపంగా గొంతు నములుతూ ఉంటే, వదలండి మేడం, వదలండి మేడం, నేను మీ కోడల్ని కాదు మేడం, వదలండి మేడం అని ఆఫీస్ స్టాఫ్ అరుస్తూ ఉంటుంది. అయినా కూడా మహాలక్ష్మి వదలకపోయేసరికి ఆ స్టాఫ్ ఆమె చేతులు మహాలక్ష్మి చేతులను తోసేసి బయటికి పరిగెత్తుకుంటూ వచ్చి హెల్ప్ హెల్ప్ అని అరుస్తుంది. అంతలో జన రామ్ అక్కడికి వచ్చి ఏమైంది అని అడుగుతారు. మహాలక్ష్మి మేడం నా గొంతు నులిమి నన్ను చంపేయాలని చూస్తున్నారు సార్ అని భయపడుతూ ఆమె చెప్తూ ఉంటే, మా పిన్ని అలా ఎందుకు చేయాలనుకుంటుంది అని రామ్ అడుగుతాడు. ఏమో సార్, నాకు తెలియదు సార్, అదిగోండి మేడం వస్తుంది, నన్ను కాపాడండి సార్ అని చెప్పి జనా వెనుకల నిలబడి ఆమె దాక్కుంటుంది. ఏంటి మహా, నువ్వు ఈ అమ్మాయి గొంతు పట్టుకున్నావా అని జన అడుగుతూ ఉంటే కూడా తను అర్థం చేసుకోకుండా సీత ఎక్కడా అని మహాలక్ష్మి అడుగుతుంది. సీత ఇంట్లోనే ఉంది కదా పిన్ని అని రామ్ అంటే, లేదు సీత ఆఫీస్కొచ్చింది, నా క్యాబిన్లోనే ఉంది, ఇందాక నా చైర్లోనే కూర్చొని నాకే ఎదురు మాట్లాడుతూ ఉంది అని మహాలక్ష్మి కోపంగా చెప్తూ ఉంటే, ఇందాక మీ క్యాబిన్లో ఉంది నేనే మేడం, ఫైల్స్ పెట్టడానికి మీ క్యాబిన్కి వచ్చాను మేడం అని తను చెప్తూ ఉంటే, లేదు అది నువ్వు కాదు, సీతే, సీతే నా క్యాబిన్లోకి వచ్చింది, నేను గుర్తుపట్టనా అని మహాలక్ష్మి అంటుంది. లేదు మహా, ఇందాక నీ క్యాబిన్లో నుంచి వచ్చింది తనే, అసలు నువ్వేదో భ్రమపడుతున్నావు అని జన అనేసరికి, లేదు జన, నేను అస్సలు భ్రమపడడం లేదు, ఇందాక నా క్యాబిన్లో ఉన్నది సీతే, తను ఇక్కడే ఎక్కడో ఉండి కనికట్టు అల్లుతూ ఉంది, మనని మోసం చేస్తుంది అని మహాలక్ష్మి అంటుంది. ఆఫీస్ స్టాఫ్ అంతా కూడా జరిగేది వింతగా చూస్తూ ఉంటారు. పిన్ని ప్లీజ్, పిన్ని ప్లీజ్ రండి అని చెప్పేసి బలవంతంగా మహాలక్ష్మి చేయి పట్టుకొని రామ్ మహాలక్ష్మిని క్యాబిన్లోకి తీసుకొని వస్తాడు. సీత ఎక్కడుందో చెప్పండి మా పిన్ని అని రామ్ నిలదీస్తూ ఉంటాడు. నేను ఇందాక చూశాను రామ్, సీతే అని మహాలక్ష్మి అంటే, నువ్వు భ్రమపడుతున్నావు మహా, సీత ఇంట్లోనే ఉంది, నువ్వు పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ మానుకో, అప్పుడు కరెక్ట్గా ఉంటావు అని జన అంటాడు. అంటే సీత ఆఫీస్కి రాలేదా, నేనే భ్రమపడ్డానా అని మహాలక్ష్మి తల పట్టుకొని నిలబడేసరికి, అవును పిన్ని, సీత ఇంట్లోనే ఉంది, నువ్వు ఎక్కువగా స్ట్రెస్ ఫీల్ అవుతున్నట్టున్నావు, అందుకే సీత ఇక్కడే ఉన్నట్టు ఇల్యూజన్ వస్తుంది, తను ఇక్కడ లేదు అని రామంటాడు. మొన్న మన వెడ్డింగ్ డే రోజు జైల్లో ఉన్న విద్యాదేవి టీచర్ ఇంటికొచ్చింది అని గొడవ చేశావు. ఈరోజు ఇంట్లో ఉన్న సీత ఆఫీస్కొచ్చింది అని గొడవ చేస్తున్నావు. ఇలా ఆఫీస్లో నువ్వు గొడవ చేస్తే మన స్టాఫ్ అందరూ నీకు పిచ్చి పట్టింది అని కన్ఫర్మ్ చేసేసుకుంటారు మహా అని జన అంటాడు. ఎక్కువగా స్ట్రెస్ తీసుకోకు పిన్ని, రిలాక్స్గా ఉండు అని చెప్పి రామ్ వెళ్ళిపోతాడు. మొన్న మన పెళ్లి రోజు జరిగిన దరిద్రం చాలు మహా, మళ్ళీ ఇప్పుడు కూడా ఇంకొకటి క్రియేట్ చేయకు, నువ్వు కామ్గా ఆఫీస్ వర్క్ చూసుకో అని జన వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు. నెక్స్ట్ సీన్లో మహాలక్ష్మి అర్చనకి ఫోన్ చేస్తుంది. ఏంటి మహా ఇప్పుడు ఫోన్ చేశావని అర్చన అనేసరికి ఇంట్లో సీత ఉందా లేదా చూసి చెప్పు అని మహా అంటుంది. ఉన్నట్టే ఉంది మహా, శబ్దమైతే వస్తుంది అని అర్చన అనేసరికి ఉన్నట్టుంది లేనట్టు లేదు కాదు, అసలు ఉందా లేదా ఖచ్చితంగా చూసి చెప్పు అని మహా అనేసరికి అర్చన లెవ్వబోతూ ఉండగానే సీత అక్కడికి పరుగున వచ్చేసి ఫోన్ లాక్కొని, ఏంటత్తా చిన్నత్తయ్యకి ఫోన్ చేసి మరి సీత ఉందా లేదా అని అడుగుతున్నట్టున్నావు, నాతో అవసరం ఏదైనా పడిందా అత్తా? ఉంటే చెప్పండి అత్తా, రెక్కలు కట్టుకొని మరీ ఆఫీస్లో వాలిపోతాను అని సీత అనేసరికి, నీకు నిజంగానే రెక్కలున్నాయే, మర్యాదగా చెప్పవే, ఇందాక ఆఫీస్కొచ్చింది నువ్వే కదూ అని గట్టిగా అడుగుతుంది మహాలక్ష్మి. నేను ఆఫీస్కి రావడం ఏంటత్తా, పగటి కలలేమన్నా కన్నావా అత్తా అని సీత అనేసరికి, నేను నిన్ను నా క్యాబిన్లోనే చూశానే అని గట్టిగా మహాలక్ష్మి అంటుంది. ఏంటత్తా, నేనేమన్నా దేవతనా లేక దెయ్యాన్నా ఒకేసారి రెండు చోట్ల ఉండడానికి అని సీత అడుగుతుంది. జైల్లో ఉండాల్సిన విద్యాదేవినే ఇంటికి తీసుకొచ్చిన దానివే, ఇంట్లో ఉండాల్సిన నువ్వు ఆఫీస్లో కనబడడం నీకేం పెద్ద లెక్క ఏంటి అని మహాలక్ష్మి అనేసరికి, అదంటే వేరే లెక్క అత్త, కానీ ఈరోజు పొద్దున్నుంచి నేను ఇల్లే కదలలేదు, కావాలంటే చిన్నత్తయ్యనే అడగండి అని ఫోన్ అర్చన చెవి దగ్గర పెడుతుంది. అవును మహా, ఇందాకటి నుంచి సీత ఇంట్లోనే ఉంది అని అర్చన అనేసరికి, విన్నారు కదా, మీ అనుమానం క్లియర్ అయిందా? ఇప్పుడు నాకు ఒక విషయం అర్థమైతుందత్తా, మీరు ఎప్పుడు నా గురించే ఆలోచిస్తున్నట్టున్నారు, అందుకే మీకు ఎక్కడ చూసినా నేనే కనబడుతున్నట్టున్నాను అని సీత అనేసరికి, ఎప్పుడు నీ గురించి ఆలోచించడం తప్ప నాకు వేరే పని లేదనుకుంటున్నావా అని మహా అంటుంది. అయితే మీ చిన్న మెదడు చిట్లిందనుకుంటానత్తయ్య, అందుకే ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు కనిపిస్తుంది. త్వరగా వెళ్ళి ఏ డాక్టర్ దగ్గరైనా చూయించుకోండి, లేదు అంటే మెంటల్ హాస్పిటల్లో తీసుకెళ్లి పడేస్తారు అని సీత అనేసరికి కోపంతో, నీ బోడి సలహాలు నాకేం అవసరం లేదు, పెట్టైవే ఫోన్ అని చెప్పి పెట్టేస్తుంది మహాలక్ష్మి.
నెక్స్ట్ సీన్లో సీత డైరెక్టర్ గెటప్లో పాయింట్ షర్ట్ వేసుకుని, కోటు వేసుకుని, క్యాప్ పెట్టుకుని కిందికి దిగుతుంది. వాచ్మ్యాన్ సాంబన్న అక్కడికి వచ్చి సీతను చూసి షాక్ అవుతాడు. సాంబన్న, చూసింది చాలు, షూటింగ్ తీయాలి, కెమెరామ్యాన్ వాళ్ళంతా ఎక్కడా, ఆర్ట్ డైరెక్టర్ ఎక్కడా అని సీత అడిగేసరికి వాళ్ళంతా వచ్చేసారమ్మా అని చెప్పేసి వాళ్ళని లోపలికి తీసుకుని వస్తాడు. వచ్చిన వాళ్ళందరికీ ఎక్కడ కెమెరా పెట్టుకోవాలి, ఎక్కడ ట్రోల్ పెట్టుకోవాలి, లైటింగ్ ఎలా ఇవ్వాలి అని అందరికీ ఆర్డర్ వేస్తూ ఉంటుంది సీత. ఇంతలో రామ్, సుమతి అందరూ అక్కడికి వచ్చేస్తారు. ఏంటి సీత, ఏం జరుగుతుంది, ఏంది ఇదంతా అని రామ్ అడిగేసరికి, యాడ్ షూటింగ్ మామా ఇది, వీళ్ళంతా షూటింగ్ యూనిట్ మామా అని సీత అనేసరికి, మన ఇంట్లో ఏమైనా సినిమా తీయబోతున్నారా అని చలపతి అడుగుతాడు. సినిమా కాదు బాబాయ్, నా చీరల ప్రమోషన్ కోసం ఒక యాడ్ని నేనే షూట్ చేయబోతున్నాను అని ఎగ్జైట్మెంట్తో చెప్తుంది సీత. మంచి ఐడియా సీత, నువ్వు ఇలా పబ్లిసిటీ చేస్తే కనుక నీ బిజినెస్ పదింతలు పెరుగుతుంది అని సుమతి సపోర్ట్ చేస్తే, నీ చీరల బిజినెస్ కోసం ఇంటిని షూటింగ్ స్పాట్ చేయాలనుకుంటున్నావా సీత, ఇది పరువు గల కుటుంబం అనుకున్నావా ఇంకేమన్నానా అని అర్చన కోప్పడుతుంది. మాతో మాట మాత్రం చెప్పకుండా నువ్వు షూటింగ్ అరేంజ్ చేసేసుకుంటావా? మహావదినకు తెలిసిందంటే అందరినీ షూట్ చేసి పడేస్తుంది, మర్యాదగా ఇక్కడి నుంచి అందరూ వెళ్ళిపోండి అని కోపంగా గిరి అంటాడు. ఇందులో తప్పేముంది బాబాయ్, ఇవాళ రేపు అందరూ రియల్ లొకేషన్స్ లోనే షూటింగ్లు చేసుకుంటూ ఉన్నారు, మన బిజినెస్ పెరగడం కోసం చేసుకుంటే తప్పేముంది, పిన్ని వచ్చినా కూడా ఏమీ అనదు అని రామ్ అనేసరికి, నువ్వు ఈ మాత్రం సపోర్ట్ ఇస్తే చాలు మామా అని సీత హ్యాపీగా అంటుంది. ఇంతకీ ఈ యాడ్ షూటింగ్ కి డైరెక్టర్ ఎవరు సీత అని చలపతి అనగానే, నా గెటప్ చూసి ఇంకా అడుగుతావేంటి బాబాయ్, ఈ యాడ్ కి డైరెక్టర్ని, కథ, స్క్రీన్ ప్లే రైటర్ని అన్నీ నేనే అని సీత గర్వంగా చెప్తుంది. నన్ను కో డైరెక్టర్గా పెట్టుకుంటావా సీత అని రామ్ అనేసరికి, welcome మామా, ఇదిగో ఈ స్క్రిప్ట్ ఇవన్నీ తీసుకో అని చెప్పి సీత ఇస్తుంది. నన్ను అసోసియేటెడ్ డైరెక్టర్గా పెట్టుకుంటావా సీత అని చలపతి అడిగేసరికి, ఓకే బాబాయ్ అని చలపతి అనేసరికి, ఓకే బాబాయ్ అని సీత అంటుంది. అయితే నేను అసిస్టెంట్ డైరెక్టర్ అని సాంబన్న అనేసరికి ఊ అని అంటుంది. అయితే మేమేంటి, మేమేమన్నా కో ఆర్టిస్ట్లమా అని అర్చన అనేసరికి, ఇంకా నయ్యం జూనియర్ ఆర్టిస్టులు అనలేదు కదవే అని గిరి అంటాడు. ఈ యాడ్లో హీరో హీరోయిన్ క్యారెక్టర్లు తప్ప ఎక్స్ట్రా క్యారెక్టర్లు ఏవీ లేవు, కావాలంటే మీరు ప్రొడక్షన్ చూసుకోండి అని సీత అనేసరికి అర్చన గిరి షాక్ అయిపోతారు. అదే ప్రొడక్షన్ అంటే టీ కాఫీలు సప్లై చేస్తారు కదా చిన్నత్తయ్య అది అని సీత అనే వరకు అర్చనకి కోపం వస్తుంది. అందరూ పనిచేసే వాళ్ళైతే మరి యాక్టింగ్ చేసేదెవరు సీత అని సుమతి అనేసరికి, బయటి నుంచి హీరో హీరోయిన్లనేమన్నా పిలిపిస్తున్నావా సీత అని రామ్ అడుగుతాడు. మనది అంత హై బడ్జెట్ మూవీ కాదు మామా, మనది లో బడ్జెట్ యాడ్ షూటింగ్ అని సీత అంటుంది. అయితే సీరియల్ యాక్టర్స్ ని పిలిపిస్తున్నావా సీత అని చలపతి అనేసరికి, కాదు బాబాయ్, లీడ్ యాక్టర్స్ తో యాక్టింగ్ చేయించబోతున్నాను అని సీత అంటుంది. ఇంతలో జనార్దన్ పైనుంచి మెట్లు దిగుతూ వస్తూ ఉంటే, అదిగో మన హీరో గారు వచ్చేస్తున్నారు అని సీత అనేసరికి అందరూ షాక్ అయిపోతారు. జన అక్కడికి వచ్చి అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అని అడుగుతాడు. యాడ్ షూటింగ్ మామయ్య, ఈ కథకు మీరైతే హీరోగా బాగుంటారు అని సీత అనేసరికి, నేను హీరోగా యాక్ట్ చేయడం ఏంటి సీత అని జన షాక్ అవుతాడు. లేదు మామయ్య, మీరైతేనే ఈ స్టోరీకి న్యాయం చేయగలుగుతారు. అసలు ఇంతకీ కాన్సెప్ట్ ఏంటి సీత అని రామ్ అనేసరికి, ఇద్దరు భార్యాభర్తలు ఉంటారు మామా, భార్య అలిగి ఉంటుంది, భర్త దగ్గరికి వచ్చి అలిగిన భార్యకు చీర ఇచ్చి తనని సంధాయిస్తాడు, భార్య కోపం పోతుంది, అదే నా కాన్సెప్ట్ అని సీత అంటుంది. ఈ యాక్టింగ్లు అవి అంటే నా వల్ల కాదు సీత అని జన అనేసరికి, చించేస్తారు మామయ్య, అస్సలు భయపడకండి, కావాలంటే బాబాయ్ మీకు ప్రాంప్టింగ్ ఇస్తాడు అని సీత అనేసరికి, ఒప్పుకోండి బావగారు, సీత చీరలతో పాటు మీరు కూడా ఫేమస్ అయిపోతారు. రియల్ లైఫ్ లో హీరో కాలేకపోయినా రియల్ లైఫ్ లో హీరో అయిపోయే ఛాన్స్ వచ్చింది, వదులుకోకండి బావగారు అని చలపతి అంటాడు. ప్లీజ్ ఒప్పుకోండి డాడ్, సీత ఏదో ముచ్చట పడుతుంది కదా, కాదనకండి అని రామ్ రిక్వెస్ట్ చేసే వరకు జన ఓకే అంటాడు. సరే అయితే మరి నా పక్కన ఉన్న హీరోయిన్ ఎవరు అని జన అనేసరికి, ఇంకెవరు, విద్యాదేవి టీచరే అని సీత షాకింగ్ ఇచ్చే వరకు అందరూ షాక్ అయిపోతారు. అవునత్తయ్య, మామయ్య పక్కన మీరైతేనే హీరోయిన్ గా కరెక్ట్ గా సూట్ అవుతారు అని సీత అనేసరికి, వద్దు సీత, ఇదంతా నా వల్ల కాదు అని విద్యాదేవి టీచర్ అనే వరకు, ఒప్పుకోండి టీచర్, జస్ట్ ఇదంతా నటనే కదా అని చలపతి అనగానే, ఒప్పుకోండి అత్తయ్య ప్లీజ్, మిమ్మల్ని మామయ్యని దృష్టిలో పెట్టుకునే నేను ఈ కథనంతా రాశాను, మీరు కనుక ఒప్పుకోకపోతే ఇప్పుడు షూటింగ్ ఆపేయాల్సి వస్తుంది, ప్లీజ్ అత్తమ్మ ప్లీజ్ అని సీత బతిమిలాడేసరికి టీచర్ కూడా ఒప్పేసుకుంటుంది. సీత చాలా ఓవర్ చేస్తుందండి అని అర్చన అనేసరికి, అంతే కదా, వాళ్ళిద్దరే ఎందుకు, మనిద్దరినైనా సరే పెట్టి హీరో హీరోయిన్ గా షూటింగ్ చెయ్యొచ్చు కదా, కావాలనే చేస్తుంది ఇదంతా అని గిరి అంటాడు. సీత ఇక డైరెక్టర్ లాగా ఫోజు కొడుతూ అందరికీ పనులు అప్పచెప్తూ ఉంటుంది. మేకప్ మ్యాన్, హీరో హీరోయిన్లకి మేకప్ టచ్అప్ చేయండి, మామ వాళ్ళకి డైలాగులు చెప్పండి, వాళ్ళకి ఇది చెప్పండి అది చెప్పండి అని అందరికీ పనులు అప్పచెప్తూ తను సీట్లో వెళ్లి కూర్చొని కాలు మీద కాళ్ళు వేసుకొని జరిగేదంతా అబ్జర్వ్ చేయడానికి కెమెరా ముందు కూర్చున్నట్టుగా టీవీ ముందు రికార్డింగ్ చూస్తున్నట్టుగా నిలబడి ఉంటుంది. సీత రోలింగ్ కెమెరా యాక్షన్ అని అనగానే జనా మూవ్ అవుతూ యాక్టింగ్ చేస్తూ ఉంటాడు. అంతలోనే మహాలక్ష్మి ఇంటికి వచ్చి వెనకల నుంచి ఇది చూస్తూ ఉంటుంది.
నేను ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చానని నీకు అలక? నాకు తెలుసు నీ కోపాన్ని ఎలా తగ్గించాలో. ఇదిగో నీకోసం చీర తీసుకొచ్చాను అని జన చీరని టీచర్కి ఇవ్వగానే, అబ్బా ఎంత బాగుందండి ఈ చీర, మీరు తెచ్చిన చీరతో నా కోపమంతా పోయిందండి, అసలు ఎక్కడ తెచ్చారండి అని అడుగుతూ ఉంటే మహాలక్ష్మి బొటిక్లో తెచ్చాను అని జన అంటూ ఉంటే, హీరోయిన్ని దగ్గరికి తీసుకోండి అని సీత అనగానే జన సుమతి భుజం మీద చెయ్యి వేసి నిలబడతాడు. క్యాప్షన్ చెప్పండి అని సీత అనగానే, మీరు కూడా మహాలక్ష్మి బొటిక్లో చీరలు తీసుకోండి, అన్యోన్య దంపతులుగా ఉండండి అని జన అంటూ ఉండగానే, భార్యాభర్తల అన్యోన్య దాంపత్యానికి సరైన చిరునామా మహాలక్ష్మి బొటిక్ శారీస్ అని ఇద్దరు అంటూ అన్న తర్వాత సీత కట్ కట్ అని చెప్పేసి దగ్గరికి వచ్చి, అత్తమ్మ మామయ్య ఎంత బాగా యాక్ట్ చేశారో, చాలా బాగా వచ్చింది యాడ్ షూటింగ్, స్క్రీన్ మీద మీరు నిజమైన దంపతుల్లా కనిపించారు, వావ్ అని సీత అనేసరికి అందరూ అక్కడున్న వాళ్ళు క్లాప్స్ కొడతారు. కోపంతో రగిలిపోతున్న మహాలక్ష్మి స్టాప్ it అని అంటుంది. అందరూ షాక్ అయిపోతారు. ఏం జరుగుతుంది ఇక్కడ? ఆవిడ అలగడమేంటి, నువ్వు శారీ ఇవ్వడమేంటి జనా, మీరు ఆదర్శ దంపతులేంటి అని కోపంగా మహాలక్ష్మి అడుగుతూ ఉంటే, ఇదంతా షూటింగ్ పిన్ని, సీత తన చీరల ప్రమోషన్ కోసం యాడ్ షూటింగ్ చేస్తుంది అని రామ్ అనగానే, అవును మహా, ఈ చీరల బిజినెస్ కోసం డెవలప్ చేసుకోవడానికి రామ్ సీత ఈ షూటింగ్ చేయమంటే చేశాను అని జన అంటాడు. అవును మహాలక్ష్మి గారు, ఇదంతా మీ పేరు మీదున్న చీరల బిజినెస్ డెవలప్ చేయడానికే అని టీచర్ అంటుంది. తనేదో చెప్పిందనుకోండి, మీరెలా యాక్టింగ్ చేస్తున్నారు, అయినా ఈ యాడ్ బయటికి గాన వెళితే మన పరువేం కావాలి అని మహాలక్ష్మి కోపంగా అడుగుతుంటే, నేను కూడా అదే చెప్పాను మహా, కానీ వీళ్ళస్సలు వినడం లేదు అని అర్చన అంటుంది. నేను కూడా అదే అన్నాను వదిన, మహాలక్ష్మి వదిన పర్మిషన్ తీసుకునైనా సరే చెయ్యండి, లేదంటే ఊరుకోండి అని అంటూ ఉంటే కూడా ఈ సీత ముందే ప్లాన్ చేసుకొని ఇదంతా హడావిడిగా చేసేసింది వదిన అని గిరి అంటాడు. నువ్వు కొంచెం ముందొచ్చేదుండివి చెల్లాయ్, సీత సుమతి టీచర్ ప్లేస్లో నిన్నే పెట్టి షూటింగ్ చేసుండేది అని చలపతి అనగానే, ముందు అత్తయ్యతోనే షూటింగ్ ప్లాన్ చేద్దాం అనుకున్నాను బాబాయ్, కానీ నాకు ఏదైనా పేరు వస్తుంది అంటే అత్తయ్య సపోర్ట్ చెయ్యరు కదా, అందుకే హడావిడిగా టీచర్ని అక్కడ రీప్లేస్ చేసి షూటింగ్ చేశాను అని సీత అంటుంది. అసలు ఎవరినడిగి ఈ షూటింగ్ చేశావు సీత? అసలు భార్యాభర్తలే కాని వీళ్ళిద్దరిని భార్యాభర్తలుగా షూటింగ్లో చూపిస్తే ఈ యాడ్ బయటికి వెళితే అసలు మన పరువు మర్యాద గౌరవం ఏం కావాలి అని గట్టిగా అడుగుతుంది మహాలక్ష్మి. సినిమాలో సీరియల్లో నటించే వాళ్ళంతా కూడా నిజమైన భార్యాభర్తలు కాదు కదా పిన్ని, అసలు అయినా ఎవరేమనుకుంటారు, ఇది షూటింగ్ అని అందరికీ తెలుసు కదా అని రామ్ అనేసరికి, ఎవ్వరూ ఏమీ అనుకోరు మామా, యాడ్ని అందరూ యాడ్ లాగే చూస్తారత్తయ్యా, మీరు లైట్ తీసుకోండి అని మహాలక్ష్మితో చెప్పి ప్యాకప్ అని గట్టిగా అరుస్తుంది సీత. ఏమీ చేయలేని మహాలక్ష్మి కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోయి ఒక దగ్గర నిలబడి జరిగిందంతా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. జన సుమతితో అన్న మాటలన్నీ, షూటింగ్లో అన్న మాటలన్నీ గుర్తుకు తెచ్చుకుని కోపంతో రగిలిపోతూ ఉంటుంది. సీత మెల్లగా హాల్లో నుంచి మహాలక్ష్మి దగ్గరికి రావడానికి సిద్ధమవుతుంది. అంతటితో ఇవాల్టి సీరియల్ అయిపోతుంది. నా సీరియల్ కనుక మీకు నచ్చినట్టయితే please subscribe my channel, give one like. Thank you so much, friends. Bye bye.